చిన్నా oh, చిన్న <laughs> <Yeah, yeah. laughs> <laughs> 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 డి నాకేమిటా ఏమిటా వాడి గొప్ప పెద్ద పోజువాడును ఆప్తాను ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇవ్వనంటాడా తోసిపారేస్తాడా ఊరికే పెరం పోపులా చెడపట్ల ఆడిపోకండి నానా అదే అదేనా నేను నీకంటే పొడుగు మాత్రం నేను నీ కొడుకు కూడా పోతానా నువ్వు ఆ తండ్రి పోతావు అర్థమైంది కదా నేను నీకు చేమలు ఇచ్చిన తండ్రిరా అలాంటిది చిన్న ఆటోగ్రాఫ్ అడితే ఇవ్వా అసలు ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యమా నీకు అసలు నాన్న ఆవేశం పెద్ద అలా ఎక్కేస్తా రీజన్స్ చెప్పడం నా వీక్ అని నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలేదు చెప్పు ఏంటన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కదా గొప్ప అవకాశం అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు ఉంటుందా ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ మై బాయ్ థ్యాంక్ యూ నాన్న ఏంటి వీడు బోర్ బోర్ నేర్చుకున్నాడు ఏమైంది బాబు మీ కమనీ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు పెళ్లిపికి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి అవి అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు విక్కనుంటేలా ఏంట్రా అందరూ గుారు బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం టెలిగ్రామా ఎవరు పక్కె తండేశారో ఏంటో విజయ్ రేపు బెంగళూరు మైల్ కి అనితం వెరీ హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనితం వస్తే విజయ్ కి ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం ఎంతకీ అనిత ఎవరు అమ్మాయి గారా బాయ్ ఫ్రెండ్ గురించేనా వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటానులేండి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి అక్కడ ఇరుక్కుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను మాకు అండి ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా కాస్త ముందు బయలుదేరదు రాని చెప్తాను వచ్చే ఏం చేస్తాను అయితే ఏమి వేస్తారు అంతా కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలా